హలో ఫ్రెండ్స్, సేమియా, రాగి సేమియా అండి. పోషకాలు అనేది ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా అయితే చేసుకొని తినండి, చాలా మంచిది. ముందుగా అయితే సేమియా తీసుకున్నాను. చాలామంది రాగి సంగటి చేసుకుంటారు. ఇవి సేమియా కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా తొందరగా రెడీ అవుతుందండి. నేనైతే కొలత తీసుకున్నానండి. ఒక జగ్గు తీసుకున్నాను. ఒక జగ్గులో అయితే 4 ప్యాకెట్లు పట్టింది నాకు. 4 ప్యాకెట్లు ఇది. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా. బఠానీలు, క్యారెట్ కూడా మీ ఇష్టం, ఇంకేమైనా వేసుకోవచ్చు, టమాటాలైనా. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేయగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇవి వేగుతున్నాయి. ఈలోపు అయితే ఇప్పుడు కొంచెం ఫ్రై అయినాయి. ఉప్పు వేయాలి, కొంచెం ఫ్రై అవుతుంది. నాకు తొందర అయింది, అందుకోసం నేను సరిగ్గా వేయకుండానే వేసాను, ఎందుకంటే ఇందులో ఏగిపోతుంది. ఇంకా క్యారెట్, బఠానీలు, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. ఇవైతే ఈ విధంగా అయితే ఏగినాయి. ఇంకా వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసాను. పసుపు వేసి వాటర్ అయితే పోస్తున్నాను. ఐదు ప్యాకెట్లకైతే ఒక జగ్గు వాటర్ పట్టినాయి నాకు. 10 ప్యాకెట్లు వేసి ఇంకొక ప్యాకెట్ వేసి ఎగస్ట్రా. అప్పుడు నేను 2 జగ్గులు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా అయితే కొంచెం ఉప్పు వేసుకొని మూత అయితే పెట్టుకున్నా. తెరిలిన తర్వాత ఇంకా ఉప్పు చూసుకొని మళ్ళీ అయితే ఈ సేమియా అయితే వేసుకున్నాను. వేసి ఈ విధంగా కలబెట్టుకోవాలి. కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మళ్ళీ మెత్తగా అయిపోయిద్ది అనుకున్నారంటే కొంచెం సేమియా వేసుకోండి, లేకపోతే వాటర్ అయినా తగ్గించుకోండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు సూపరు. ఫైనల్గా అయితే కొంచెం ఆయిల్ వేసాను పైన, అంటే విడిపోయినట్టు ఉంటుంది కదా, దానికోసం అయితే ఆయిల్ వేసాను. ఇంకా ఆయిల్ వేసి కలబెట్టేసాను. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందన్నది మీరు ట్రై చేసి నాకు చెప్పండి.